అందరికీ జై భీమ్. ఈ దేశంలో నూట డెబ్బై ఏళ్ల క్రితమే విద్యకు జీవం పోసిన నాయకుడు, మహా గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారు నూట డెబ్బై ఏళ్ల క్రితమే తన భార్యకి, అంటే అప్పుడున్న ఉన్నటువంటి పరిస్థితుల్లో బ్రాహ్మణీయ పెత్తందారీ వ్యవస్థ నడిచే ఆ రోజుల్లో, మనువాదం నడిచే ఆ ఆ రోజుల్లో బ్రాహ్మణ స్త్రీలు కూడా వంటింటికే పరిమితమైన ఆ రోజుల్లో తన భార్యకు మొట్టమొదట చదువు నేర్పించి మొట్టమొదట ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలుగా చేసిన ఘనత మహాత్మా జ్యోతిరావు పూలే గారిది. అందుకే సావిత్రిబాయి పూలేని ఏమంటారంటే, he is the first Indian student, he is the first Indian teacher in our country. అది వాళ్ళకున్న మహా ఘనత. ఇంకా పూలే దంపతుల గురించి చెప్పాలంటే ఎన్నో వాళ్ళు ఈరోజు డ్వాక్రా గ్రూపులు రావడానికి కారణం పూలే దంపతులే. మెయిన్ విద్యకి ఈ దేశ మహిళలు నిజంగా రుణపడి ఉన్నారంటే అది కేవలం పూలే దంపతులకే. భారతదేశ మహిళలు ఈరోజు చూసుకుంటే ఈ భారతదేశాన్ని నడిపించే ఆర్థిక ఫైనాన్స్ మినిస్టర్ ఒక మహిళ, దేశ రాజధాని ముఖ్యమంత్రి ఒక మహిళ, the first citizen of India president రాష్ట్రపతి ఒక మహిళ, మున్సిపాలిటీల స్వీపర్ కూడా ఒక మహిళ. వీళ్ళందరూ ఈరోజు ఆ గవర్నమెంట్ స్థానాల్లో అంత అత్యున్నత స్థానాల్లో ఉండడానికి కారణం పూలే దంపతులే. పూలే గురించి అధ్యయనం చేయండి. అందుకని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పూలే గురించి అధ్యయనం చేసి ఆయన గురువుగా ఆయన అప్పట్లోనే స్వీకరిస్తారు. పూలే గురించి అధ్యయనం చేయండి. ఆల్రెడీ మహారాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసింది పూలే దంపతులకు భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి. అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ బహుజన సేన మదనపల్లి మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. రేపు జరగబోయే రేపు పదకొండవ తేదీ ఏప్రిల్ పదకొండు పూలే జయంతి గారి సందర్భంగా భారతరత్న ఇవ్వాలని చెప్పి బహుజన సేనగా మేము డిమాండ్ చేస్తూ మహాసంకల్ప ర్యాలీని ఇక్కడ నిర్వహించబోతున్నాం. పట్టణంలో ప్రజలందరూ కులాలకి మతాలకి అతీతంగా, సంఘాలకి పార్టీలకి అతీతంగా ఆ, ఎక్కడైతే ఈ మహాసంకల్ప ర్యాలీని పాల్గొని జెడ్పీ హై స్కూల్ నుంచి నీరుటివారిపల్లి పూలే విగ్రహం వరకు ర్యాలీ జరగబోతుంది. అక్కడ పూలే విగ్రహం దగ్గర ఆయన నివాళులర్పించి ఆయనకి భారతరత్న ఇవ్వాలన్న డిమాండ్ని, ఆ సంకల్పాన్ని అందరూ గౌరవించి అందరూ దాని మీద కృషి చేయాలని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.